సంక్షేమం, అభివృద్ధి కూటమి ప్రభుత్వానికి రెండు కళ్ళలాంటివని పలమనేరు ఎమ్మెల్యే ఎన్ అమర్నాథ్ రెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లా పలమనేరు మున్సిపాలిటీలోని భజంత్రి వీధిలో గల ఐదో నెంబర్ చౌక దుకాణంలో శుక్రవారం స్మార్ట్ రేషన్ కార్డులను ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి కార్డుదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, రెవెన్యూ, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే పెద్ద పంచాని మండలంలో విస్తృతంగా పర్యటించారు. పలమనేరులో క్రీడాకారిణి అక్షయను అభినందించారు.
చిన్ని.
అన్నా అన్నా
రా.
గుడి పంజర్
చిన్న ఇట్లు తిరుక్కో.
తమిళనాడు కూడా ఉంది.
కోడ్ అధికారిత కొత్త స్మార్ట్ స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీలో భాగంగా మన ప్రియతమ నాయకులు, పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ గారు సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము.
చిన్ని.
అన్నా అన్నా.
రా.
గుడి పంజర్
చిన్న ఇట్లు తిరుక్కో.
తమిళనాడు కూడా ఉంది.
కోడ్ అధికారిత కొత్త స్మార్ట్ స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీలో భాగంగా మన ప్రియతమ నాయకులు, పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ గారు సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము.
ఈ ప్రభుత్వమే, అంటే తెలుగుదేశం గతంలో ప్రభుత్వం, ఈరోజు కూటమి ప్రభుత్వం మొట్టమొదటి రోజు నుంచి వికలాంగులకి అనేటువంటి దాన్ని గుర్తించిందే తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ చేస్తానన్నాం, ఆరు వేలు ఇస్తున్నాం. అదేవిధంగా ఆరోగ్యపరంగా సమస్యలు ఉంటే ఎవరైనా క్యాన్సర్ బారినో లేదంటే డయాలసిస్ పేషెంట్లు ఉంటే వాళ్లకు పదివేలు ఇస్తానన్నాం, పదివేలు ఇస్తున్నాం. ఎవరైనా ఇంట్లో పూర్తిగా కూడా కదలలేనటువంటి స్థితిలో ఉండేటువంటి ఎవరికైనా ఇబ్బందులుండి పెరాలసిస్ వచ్చి అతను పూర్తిగా నడవలేక కదలలేకుండా ఉంటే వాళ్లకు పదిహేను వేలు పెన్షన్ ఇస్తానన్నాం. ఆ పదిహేను వేలు పెన్షన్ కూడా ఈ రోజు మేము అధికారంలోకి వచ్చిన నుంచి కూడా అమలు చేస్తా ఉన్నాం. ఈ మధ్యనే కొంతమందికి గత ప్రభుత్వంలో ఏదైతే నిజంగా అనర్హులకి కొంతమందికి పెన్షన్లు ఇచ్చారు, దాన్ని మళ్ళీ ఎంక్వైరీ చేయమన్నా ఆ ఎంక్వైరీ ప్రకారం నిజంగా అనర్హులైనంటేనే దాన్ని తీసివేయడం జరుగుతుంది. కొన్ని చోట్ల తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, చాలా మందికి తీసేస్తారని చెప్పడం ఆ ప్రతిపక్షం ఈ రోజు దాన్ని ఏదో సాకుగా చూసుకొని చెప్తా ఉన్నారు. నిన్ననే ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉన్నారు. మేము కూడా ఈరోజు ఈ సమావేశం ద్వారా కూడా చెప్పదలుచుకున్నాం, నిజంగా అర్హులైనటువంటి వాళ్ళకి ఎవ్వరికి కూడా ఖచ్చితంగా పెన్షన్ వచ్చి తీరుతుంది, అనర్హులకు మాత్రమే పెన్షన్ రాదు. అటువంటి వాళ్ళు ఎవరైనా అర్హులైనటువంటి వాళ్ళు మాకు అర్హత ఉంది, నా పెన్షన్ తీసేశారంటే మళ్ళీ దాన్ని రీఎంక్వైరీ చేసి మళ్ళీ ఆ పెన్షన్ ఇవ్వడానికి ఈరోజు వెసులుబాటు కల్పించాం. కాబట్టి దాన్ని కూడా మీరు ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మాదిరి ఎన్నికలకు మునుపు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు మునుపు ఎంతమంది బిడ్డలు ఉంటే అందరికీ కూడా ఆ రోజు మేము తల్లికి వందనం కార్యక్రమం చేస్తామని ఆ రోజు చెప్పారు. అదేవిధంగా ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి భార్య భారతి గారే పబ్లిక్ గా ఈరోజు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కనపడుతుంది, మీకు ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పారు. వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకరికే పరిమితం చేశారు. రెండు వేల ఇరవై నాలుగున తర ముందు అదే గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఆయన ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తామని ఆ రోజు మాట చెప్పాం. ఆ మాట ప్రకారం ఈ రోజు ముగ్గురు బిడ్డలున్నా, నలుగురు బిడ్డలున్నా, ఐదు మంది బిడ్డలున్నా, చదువుకునేటువంటి వాళ్ళున్నా, ఇంటర్మీడియట్ చదివే వరకు కూడా పెన్షన్ ఖచ్చితంగా ఇచ్చినటువంటి ఘనత కూడా, ఈ పెన్షన్ తల్లికి వందనం ఇచ్చినటువంటి ఘనత కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా.
ఆశ.
ఓకే.
కుమార్.
సతీష్.
ఆశ.
ఓకే.
కుమార్.
సతీష్.